वो भी सुनाएंगे।
हमारा पुराना लीडर, देखो 25 साल का दोस्त मेरा,
चलो ले चलते हैं एक बेहतरीन इस दुनिया से
माशाअल्लाह।
कांग्रेस ऑफिस में मिल लेते थे हमें, गड्डम प्रकाश रेड्डी।
और अल्लाह ताला से मिलजुल के रहने वाली बातों की मुलाकात ये गीत है, ये गीत मैं सुनाऊंगा। ये दुनिया ये महफिल मेरे काम की नहीं, मेरे काम की। బృందం ఇప్పుడిప్పుడే మా శ్రీ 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 గురు సయ్యద్ ఖాద్రి సార్ గారు
నా 25 సంవత్సరాల మిత్రుడు,
25 సంవత్సరాల మిత్రుడైనటువంటి దేవి సార్ గారికి, దేవిశెట్టి ప్రకాష్ సార్ గారికి ఒకసారి గట్టిగా చెప్పట్లండి, గట్టిగా చెప్పట్లు.
94 నుంచి మిత్రుడు నాకు.
సార్ గారు వారి కోసం మనమందరం
అట్లే మా ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీ నుంచి కాంగ్రెస్ టికెట్ మీద పోటీ చేసిన మా కాసిం వలి,
क्या लेट आया तो लेटेस्ट से आता हूँ मैं।
మా ఎమ్మిగనూరు కాన్స్టిట్యూషన్ నుంచి కాంగ్రెస్ తరఫున పోటీ చేసినటువంటి మిత్రులు कासिम भाई भी इधर हाजिर
जरा सार को बुला लेगा नहीं लेट हुआ।
पूरा भी कवर कर लेना।
है। कासिम भाई के लिए, हमारे देवी शेट्टी भाई के साहब के लिए एक बेहतरीन गीत सुनाऊंगा। आराम से 2 मिनट बैठिए भैया।
మన తాయన్న గారు,
तायना
తాయన్న
తాయాన్న గారికి కూడా ఒకసారి గట్టిగా చెప్పట్లండి. మిత్ర బృందం ముఖ్యులు
तू कर भाई, तू पहला आया
ఒక్కసారి గట్టిగా చెప్పట్లండి. చాలా గ్రాండ్ సక్సెస్గా హజ్ యాత్రను పూర్తి చేసినటువంటి మన స్వామివారికి అభినందిస్తూ సన్మానిస్తున్నటువంటి కార్యక్రమంలో మన స్వాముల వారు కూడా వారికి భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అర్పిస్తున్నారు.
तू पहले बार मेरे घर को आया।
ఎలాగో మన దేవిశెట్టి సార్ వచ్చారు, కాసిం సార్ వచ్చారు, అలాగే ఇంకో మిత్రులు వచ్చారు, తాయన్న సార్ కూడా మీ తరపున ఒక మంచి గీతాన్ని కూడా వినిపిస్తున్నాం. గట్టిగా చెప్పట్లండి, క్లాప్స్ క్లాప్స్. చిన్నిపాటి మనస్ఫూర్తిగా అందిస్తున్నట్టు క్లాప్స్ అంటే ఒకసారి గట్టిగా చెప్పట్లు. ఇప్పుడు స్వామి వారికి దేవిశెట్టి సార్ సన్మానం చేస్తున్నారు శాల్వాతో, పూలహారంతో. ఆ మిత్ర బృందానికి 25 ఏళ్లుగా 25 సంవత్సరాలుగా కలయికతో ఉండేటువంటి ఈ మిత్ర బృందానికి మనందరి తరపున
हाँ, सही सही बात, सही बात। इंचार्ज है ना हमारा
జోర్దార్ తాలియా, గట్టిగా చెప్పట్లండి, గట్టిగా చెప్పట్లు, క్లాప్స్ క్లాప్స్.
జిల్లాలో స్టేట్లో సీనియర్ నిన్నే కూడా సస్పెండ్ చేసేవాడు.
స్టేట్లోనే సీనియర్.
స్టేట్లోనే సీనియర్, మరి సస్పెండ్ చేసేవాడు.
సీనియర్ మోస్ట్. అందులో ఒకటేం తెలుసా, నాకు 52 సంవత్సరాల వయసు, ఇంతవరకు పార్టీ మారని చరిత్ర దేవిశెట్టి ప్రకాష్.
నిజంగా గ్రేట్, 100% వాస్తవం.
క్యా బాత్ హై, క్యా బాత్ హై. ఒకసారి గట్టిగా చెప్పట్లు స్వామి తెలియజేస్తున్నటువంటి ఆ చక్కటి మాటలకు.
ఆ అల్లా నన్ను సడన్గా మా గౌస్ మా మిత్రుడు, ఆయన మీడియా రిపోర్టర్, ఆదోని ఫేమస్, ఆయన ఫోన్ చేసి చెప్పినాడు, ఆడ ఉరుసుంది, అర్జెంట్ రావాలని చెప్పి. మేము రావాలంటే మా చేతిలో లేదు ఇది, కానీ అల్లా పిలాలి. మా వైస్ చైర్మన్ కూడా వచ్చినట్లు, ఆదోని మున్సిపల్ వైస్ చైర్మన్. ఇట్లా కలుస్తామన్నమాట. ఎందుకంటే నిన్న కూడా సాయంత్రం, నిన్న మధ్యాహ్నం కూడా మన ఆదోనిలో కాళీపట్టి ఆడ, కాళీపత్రి ఆడ కూడా ఉరుసులో పిలవడం జరిగింది. అక్కడ కూడా పోతున్నా. ఎందుకంటే నాకు కాదర్లింగ జగద్గురు, కౌతాళం జగద్గురు ఆశీర్వాదం నాకు. నాకు ఒకటే చెప్తున్నా, నాకు హిందూ ముస్లిమ్స్ అందరూ అన్నదమ్ములు ఉన్నట్టే. ఎప్పుడు చెప్పండి చెప్తా. ఈరోజు రంజాన్ రోజు ఆదోన్లో ప్రతి సంవత్సరం నేను పెద్ద మసీదులో 3 గంటలు పోతా, 8 గంటలకు పోయి 12, 1 గంటల వరకు అక్కడే ఉంటా. మా మైనారిటీ సోదరులందరూ నేనంటే చాలా ప్రేమ వాళ్ళకు, ఎందుకంటే అందరి దగ్గర కలిసిపోతా. నేను ఒకటే కోరుకుంటున్నా, మనమంతా భారతీయులము. భారతదేశంలో పుట్టినటువంటి హిందూ ముస్లిం ప్రతి ఒక్కరు అన్నదమ్ములుగా మెలగాలి, శాంతియుతంగా ఉండాలి అందరూ. ఈరోజు భారతదేశం అంటే హిందూయిజం హిందూయిజం కాదు, ప్రతి ఒక్కరిది ఇది. దాదాపు 300 కులాలు ఉన్నాయి, ఎవరి కులాలు వాళ్ళకు, ఎవరి దేవుళ్ళు వాళ్ళకు. అందుకే నేను ఒకటే, ఇక్కడ వచ్చినటువంటి చుట్టుప్రక్కల గ్రామ రైతుల సోదరులు అయితేనేమి, పెద్దోళ్ళు అయితేనేమి, మహిళా మైనార్టీ మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ములు, మన ఆదోని నుంచి వచ్చినటువంటి మన మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, మా మిత్రులే వాళ్ళు, వాళ్ళకంతా ఈరోజు ఇక్కడ కలవాలంటే ఆ అల్లా ఆశీర్వాదం అంతే, నాదేం లేదు. ఎక్కడ పిలుస్తాడు అల్లా. ఇప్పుడు మా చేతిలో లేదు కదా, మా సాయి కూడా వచ్చా, మా కడితోట సాయి పోయినా అక్కడ ఉరుసు అయితే కూడా ప్రతి సంవత్సరం నన్ను పర్సనల్ పిలుస్తాడు. వాళ్ళు అన్నదమ్ములకు వచ్చి మా ఇంటికి వచ్చి ఇన్విటేషన్, నీ సడకుండా ఉండొచ్చు, నాకు మా ఆదోన్లే మా సాయం అంతే. అలాగే మా పాత మిత్రుడు దాదాపు 90 అంటే 90, 94 నుంచి మా మిత్రుడే. ఆ రోజు కర్నూలు జిల్లాలో కొత్తకోట ప్రకాష్ రెడ్డి నాయకత్వంలో మనమంతా పనిచేసినాం. ఈ రోజు జ్ఞాపకం చేస్తున్నా అంటే నాకు ఈ కొత్తకోట ప్రకాష్ రెడ్డి జ్ఞాపకం వస్తాడు. 80లో కర్నూలు జిల్లాలో ఎవరు లేరు, ఒక 8-10 మంది ఉన్నాం కాంగ్రెస్ పార్టీలో. మళ్ళీ అప్పటి నుంచి కొత్తకోట ప్రకాష్ రెడ్డి 95 వరకు ఉన్నాడు. 95 అయిన తర్వాత ప్రకాష్ రెడ్డి, కోట్ల ప్రకాష్ రెడ్డి గారు ఎంపీ అయిన తర్వాత ప్రకాష్ రెడ్డి జిల్లాలో ఏ ఎమ్మెల్యేలు కానీ ఎవరు కానీ ఎస్పీ దగ్గర పోవాలన్నా, కర్నూలు కలెక్టర్ దగ్గర పోవాలన్నా మా విజయభాస్కర్ రెడ్డి గారు అల్లుడే, ఆయనే జిల్లాలో. ఆయన అయిన తర్వాత మన కోట్ల ప్రకాష్ రెడ్డి మా అన్న వచ్చినాడు. అలాగే ఈరోజు కొత్తకోట ప్రకాష్ రెడ్డి పేరు చెప్పినా అంటే అది కొత్తగా ప్రకాష్ రెడ్డి ఇక్కడే తిరుగుతుంటాడు.
నాకు బావ బా.
అది.
ఆయన భార్య భాగ్యమ్మ నాకు అక్క.
చూడు. చూడు, ఇంత రిలేషన్షిప్ ఉంది కాంగ్రెస్ పార్టీలో. నేను కాంగ్రెస్ రాజకీయం గురించి మాట్లాడదు. ఇక్కడ వచ్చినట్టు ఇక్కడ వచ్చిండేది మన సాహెబ్ గురించి, మనము ఉర్సు గురించి, అల్లాని ప్రే చేసేందుకు వచ్చినాము. రాజకీయం గురించి వద్దు. మిత్రులు, మా సోదరులు ఉన్నారు, రైతు సోదరులు, ఈ తూరి వాన బాగా వచ్చింది, పంటలు బాగా పడాలి. ఎందుకంటే నేను కూడా మార్కెట్ యార్డ్ చైర్మన్, రైతుల కోసము నేను మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినా, రైతుల ఆశీర్వాదంతో అయినా, వేరే వాళ్ళు కాదు నాకు, రైతులు. అందుకే రైతులు ఎప్పటికీ బాగుండాలి. రైతే దేశానికి వెన్నెముక అంటారు. ఎలక్షన్ వచ్చినప్పుడు ఓట్లు తీసుకుంటారు, రైతులు నడుము ఇరుకొడతారు రాజకీయ నాయకులు. అది వద్దు. నేను ఒకటే రైతులంతా కోరుకునేది, మీరు జీవితాంతము సుఖంగా ఉండే, రైతులు లేకుంటే దేశమే లేదు. మీరు పండించుకుంటే ఏం తింటారు? డబ్బు తింటారా? లేదు. అందుకోసం రైతు సోదరులారా, ఆ అల్లా మీకు ఈ తూరి బ్రహ్మాండంగా పంట పండాలి, మంచి రేట్ రావాలి, సుఖంగా ఉండాలని చెప్పి అల్లాని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. నా పేరు దేశెట్టి ప్రకాష్, ఆదోని.
చైర్మన్ గారికి, మిగతా పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. నా శిష్య బృందానికి, ముఖ్యంగా 400 సంవత్సరాల కిందట గూటుపల్లిలో వెలిసిన హజరత్ సయ్యద్ షా అబ్దుల్ రెహమాన్ ఇద్రూస్ అల్ మారూఫ్ సయ్యద్ ఇద్రూస్ బాషా ఖాద్రి రహమతుల్లా గారి 370వ ఉర్సు సందర్భంగా నేను ఇక్కడ ఎమ్మిగనూరులో, ఇక్కడ నుండి పోయే నా భక్తులకు దూరం అవుతుంది గూటుపల్లి అనే ఉద్దేశంతో ఇక్కడ గంధం మహోత్సవం చేయడం జరిగింది. దీనికి నా ఆహ్వానం మేరకు వీళ్ళందరూ వచ్చినందుకు నా యొక్క శుభాభినందనలు. ముఖ్యంగా నాకు ఆదోనికి చాలా అన్యోన్యమైన సంబంధాలు. ఎందుకంటారా, ఆదోని జామియా మసీదు స్థలము కేటాయించేది మా పెద్దలు సయ్యద్ షా అబ్దుల్ రెహమాన్ ఇద్రూస్ గారు. మొదటి ఫౌండేషన్ వేసినది మా పెదరాజు స్వామి గారు. ఆ తర్వాత మొదటి ఇమామత్ చేసినది కూడా మా పెదరాజు గారే. ఫస్ట్ చందా మేమే ఇచ్చినాము, ఆ ప్లేస్ మాదే. లేకుంటే వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర కట్టే మసీద్ అది. దాన్ని అది నిర్మాణం పూర్తి కాని పరిస్థితుల్లో సిద్ది మజీద్ ఖాన్ గారి గవర్నర్గా ఉన్నప్పుడు ఇప్పుడున్న మసీదు ప్లేస్ మాది, మేము కేటాయించినాం. అక్కడ నుండి తీసుకుని ఝాన్సీ లక్ష్మీబాయి మార్కెట్ కాడ నుంచి విజయభాస్కరి రెడ్డి స్టాచ్యూ వరకు మాదే. అప్పట్లో ఎప్పుడో 1836, 37లో మున్సిపాలిటీ కాలిపోవడము, మేము వదిలిపెట్టడము, అందు ఇప్పుడు కూడా శ్రీనివాస్ భవన్ పక్కన ఇద్రూస్ బావి అనేది ఇప్పటికీ మా పేరుతో అలాగే ఉంది. ఆ విధంగా మన సోదరులకు, నా శిష్యులకు, నా మిత్రులకు గూటుపల్లికి రావడానికి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి అనే ఉద్దేశంతో నేను కూడా 24 సంవత్సరాల నుండి ఇక్కడే ఉంటున్నాను కాపురము. కాబట్టి నేను ఇక్కడ గంధం మహోత్సవం చేయడం, వీళ్ళందరూ రావడం నాకు చాలా ఆనందదాయకం. అందులో నా పాత మిత్రుడైన దేవిశెట్టి 24 సంవత్సరాల కింద 94లో నేను సర్పంచ్ ఉన్నప్పటి నుండి నాకు పరిచయస్తుడు కాంగ్రెస్ పార్టీలో. ఈ రోజు నా ఇంటికి రావడం కూడా నాకు సంతోషదాయకం. కాబట్టి అందరూ ఈ సంవత్సరము మంచి వర్షాలు కురుస్తున్నాయి, మంచి పంటలు పండి ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని నేను ఆ పెద్దరాజు స్వామిని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదములు. నమస్కారం. నా పేరు సయ్యద్ ఇద్రూస్ బాషా ఖాద్రి, నాయబే సజ్జాద్ నషీన్, ముతవల్లి జాగీర్దార్, గూటుపల్లి అండ్ పొనకల్ దిల్లి. నేను ఉండేది ఎమ్మిగనూరు నివాసం.
మా మిత్రులు చెప్పినట్లు పెద్ద మసీద్ జాగా విజయభాస్కర్ రెడ్డి వరకు అంటే పాతలో కంప్లీట్ వాళ్ళదే. పక్కన పోలీస్ స్టేషన్ ఉంది. ఆ పోలీస్ స్టేషన్ దేవిశెట్టి శరణప్ప అంటే ఈ రోజు దాదాపు 40 కోట్లు మీరు దానం చేసినాం, అది ఫ్రీగా.
బేషక్.
ఈ రోజు పోలీస్ స్టేషన్ లో ఫాదర్ ఫోటో ఉంది. ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే అది సందర్భం రాకూడదు. మా మిత్రుడు చెప్పినాడు కంప్లీట్ పెద్ద మసీద్ జాగా మాదే కంప్లీట్. ఎందుకంటే ఒకప్పుడు ఆడ ఉన్నటువంటి జాగాలన్నీ ఇప్పుడు బావి శ్రీనివాస బావి ఉంది, దాని గురించి ఎంతో గలాట్లయినాయి. 94 వరకు విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దాంట్లో మైనార్టీ వాళ్ళతో సీఎం దగ్గర పోయి ఎంతో గలాట్లయినాయి. ఏమే అందుకోసం ఈ సందర్భం వచ్చిందని చెప్పి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ గురించి చెప్పినాను, కానీ వేరే అపార్థం చేసుకోవద్దని చెప్పి మిత్రులందరూ కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఆడ ఎమ్మిగనూరులో ఉన్న మా పొలానికి షేర్ ఖాన్ వాళ్ళు మాకు ఏమంటారు దాన్ని, చెక్బంది, దేవిశెట్టి వాళ్ళు చెక్బంది మా పొలానికి. రెండోది మాకు వచ్చేసి సయ్యద్పేటలోని అలీ దర్వేష్ ఖాద్రి దర్గా మాదే, మా తాతగారు. తర్వాత ఆదోనిలో ఫాత్మా సాబి మసీద్ ఒకటి ఉంది, ఐడెంటిటీ లేదు. పెళ్లి కాని అమ్మాయిలు ఇంట్లో ఉంటే అక్కడికి పోయి ఆమె గాజులు తొడుక్కొని వస్తే సంవత్సరంలో పెళ్లి అవుతుంది. ఇది నగ్న సత్యంగా చెప్తున్నాను నేను. అతి చిన్న మసీదు, ఇప్పుడు దాన్ని డెవలప్ చేసినారు పెద్దగా. మా పెద్దరా తాత గారు స్వయంగా కట్టించిన మసీదు ఆదోని సయ్యద్పేటలో, సయ్యద్పేటకు అలియా దర్వేష్ ఖాద్రి దర్గా ముందర ఫాత్మా సాబి మసీదు, చిన్న మసీదు.
రైట్.
ఇప్పుడు దాన్ని డెవలప్ చేసినారు. ఇంతకుముందు ఉరుసు బాగా జరిగేది, ఎందుకో కొన్ని కారణాల వల్ల అది మానిపోయింది. అంట్లే ఇప్పుడు అది నెహ్రూ పీయూస్ పార్క్ ఉంది కదా, పీయూస్ పార్క్ లో కూడా మా పెద్దరా తాత గారి భార్య గారి సమాధి ఇప్పటికి ఉంది. అక్కడ కూడా మా పెదరా తాత గారి కూతురి సమాధి ఆ ఫాత్మా సాబి మసీదులో ఇప్పటికీ ఉంది. మేము పోతాం, జాగ్రత్తలు చేసి వస్తాం. మాకు చెక్కుబంది ఒకటి దేవిశెట్టి ప్రకాష్ వాళ్ళు, రెండు షేర్ ఖాన్ వాళ్ళు మా చేన్లకు చెక్కుబంది అప్పట్లో. ఓకేనా? Thank you.
ఈరోజు నేను ఇంట్లో ఉన్నప్పుడు అన్న ఫోన్ చేసినాడు, దేవిశెట్టి ప్రకాష్ అన్న ఫోన్ చేసి, మిత్రమా మీ ఊర్లో ఇద్దరు ఖాద్రి తెలుసా అని అడిగాడు. నాకు తెలియదు, తెలుసు అన్న. తెలుసు అన్న తర్వాత ఉరుసు జరుగుతుంది కదా అన్నాడు. ఉరుసు అంటే నేను కొంచెం షాక్ అయినా, షాక్ అయ్యి ఉరుసు ఎక్కడ జరుగుతుంది ఏం నాకు తెలియని ఉరుసు జరుగుతుంది అనుకున్నాను నేను. అడ్రస్ అడిగినప్పుడు అడిగితే చెప్పి, అన్న తెలుసు నాకు, మున్నప్ప నగర్లో ఉన్నాడు, బాగా ఆయన అంటే చాలా ఇది జనానికి కూడా, జనం కూడా చాలా ఇష్టపడతారు ఆయన అంటే అని చెప్పి చెప్పడంతో నేను వెంటనే రెడీ అయ్యి వచ్చి అన్న కారులో కూర్చొని ఇటు వరకు వచ్చిన. కాబట్టి ఈ పెద్దరాజు ఉరుసు ఈయన ఇక్కడ చేయడం నాకు చాలా సంతోషకరం. ఈ పెద్దరాజు ఉరుసు గంధం కలుసుకున్నందుకు నా అదృష్టం అనుకుంటా నేను ఈరోజు. కాబట్టి ఈ మీకు అందరూ కూడా దైవభక్తి ఉంది కాబట్టి మీరు మీరు ఇక ముందు కూడా ఇద్రూస్ తాత గారి అంటూ ఉండి మీరు ఆయన్ని బలపరచాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మా ఇద్రూస్ అన్న గారికి మరియు మా దేవిశెట్టి అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు M Kasim Ali, Yemmiganur Congress party incharge.
Devisetti అన్న के लिए और हमारे ताराన్న के लिए जोरदार तालियां बजाओ। అమూల్యమైనటువంటి మంచి సందేశాన్ని ఇచ్చారు. ఈరోజు రావడం మీరు ఆ స్వామి వారి ఆశీస్సులు తీసుకోవడం ధన్యవాదాలు.
నేను కాదు, అల్లా పిలిచినాడు అంతే.
అల్లా శ్రీ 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 గురు శ్రీ రుద్ర భాషా ఖాద్రి,
మా చేతులు ఏమి లేదు, మనం కాలు పెట్టాలంటే కూడా ఆశీర్వాదం ఉండాలంతే.
శ్రీ గురు శ్రీ రుద్ర భాషా ఖాద్రి. सर గట్టిగా చప్పట్లు. वो बड़े दूर से आए हैं, बड़े तोहफा लेके आए हैं, दिल का तोहफा, इसलिए इनको ये।
ఖాదర్లింగ యూసుఫ్ షాలిపేట షక్కరిన్ దాదా మీర్ కలందర్ భోలి షకలందర్ రాబియా మామాజీ.
जैन बाबा देखो तुम्हें सब चढ़ा है। हाँ ताज भाई
रामचंद्र अन्ना अब तुम भी एक एक दाना डाल। सब जना फकीरान भी आओ।
लो बाबा फूला लो। अम्मा जरा ठहर बाबा। राइट चढ़ाओ
रामचंद्र
चलो एक एक जने चढ़ो।
रब्बिका वस्तगफिरु काना तौबा।
या रसूल अल्लाह।
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.